హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు మా గార్డెన్లో డ్రాగన్ ఫ్లవర్ మొక్క మరియు బార్బడాస్ చెర్రీ మొక్క అయితే చూపించాలనుకుంటున్నానండి. రెండు ఇప్పుడైతే కాయలతో ఉన్నాయండి, అందుకే వీడియో తీశాను. ఇది వచ్చేసి మీకు ఒక డ్రాగన్ ఫ్లవర్ అండి. మీకు ఈ నైట్ అయితే విచ్చుకుంటుందండి. ఉదయానికే తీసానండి ఇదైతే. నేను నైట్ టైం తీయటం కుదరలేదు కాబట్టి. చాలా బాగుంటుందండి, తెల్లగా పెద్దగా వచ్చి. చూసారు కదా, ఇదైతే మాకు కింద చిన్న గార్డెన్లో అయితే వేసాను, చిన్న టబ్బులో. లాస్ట్ ఇయర్ అయితే వేసానండి. కొంచెం మనం భయపడతారండి, పెద్ద పెద్ద టబ్బుల్లో వేసేయలేమో అనుకుంటారండి. ఇదైతే అలా అవసరం లేదు. మనం కొంచెం పెద్ద బకెట్లో సరిపడగా మట్టి అయితే వేసుకుని మొక్క నాటుకుని సపోర్ట్ ఇచ్చుకోవాలండి. ఫస్ట్ అయితే మీకు దానికి సపోర్ట్ ఇచ్చి పైకి వెళ్ళేంత వరకు మనం పక్కన నుంచి ఏ కొమ్మలో రానివ్వకూడదు. పైకి వెళ్ళిన తర్వాత మనం కటింగ్స్ వేసుకుంటా ఉంటే అక్కడి నుంచి మీకు ఎక్కువ బాగా అయితే కొమ్మలు వచ్చి 1 ఇయర్ లోపు అయితే మీకు ఖచ్చితంగా బడ్స్ అయితే వస్తాయి, fruits కూడా వస్తాయండి. చూసారు కదా, నేను లాస్ట్ ఇయర్ అయితే చిన్న మొక్క ఒక కాయ వచ్చింది మాకు. ఈ సంవత్సరం బాగా వచ్చినాయండి మాకు చెట్టు నిండుగా. మీకు నైట్ టైం పువ్వులు చూస్తే మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. తెల్లగా బ్రహ్మకమలాల్లో అయితే పూస్తాయండి ఫ్లవర్స్ అయితే పెద్ద పెద్దగా. చూడడానికి చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఒకసారి ఎక్కువ పూసినప్పుడు అయితే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి చూడడానికి. చూసారు, ఈ కాయలు అయితే తయారైపోయినాయండి. ఇవైతే రెడ్, నేను రెండు చోట్ల కూడా రెడ్ కలర్ వేశాను. చాలా స్వీట్గా అయితే ఉన్నాయండి. ఎంతైనా మన చెట్టుని కాసిన కాయలు కోసుకుని తినటం అనేది కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇది వచ్చేసి మీకు బార్బడాస్ చెర్రీ మొక్క అండి. చెట్టు నిండా దీనికి కూడా కాయలు అయితే ఉన్నాయండి. ఇవి కొంచెం తయారవుతున్నాయి అనిపించేసరికి మాకైతే పక్షులు అయితే ఉంచవండి. వీడియో తీద్దామన్న కాయలను కూడా మేము వచ్చే లోపలే చిన్న చిన్నగా కొరికేసి తినేసినాయండి పక్షులు అయితే. టెర్రస్ పైన కదండి ఉంచవు అవి. ఇప్పుడైతే పచ్చగా ఉన్నాయి. ఇవైతే రెడ్ కలర్లో వస్తాయండి. అప్పుడు కొంచెం లైట్గా స్వీట్గా అయితే ఉంటాయి, పుల్ల పుల్లగా బాగుంటుందండి తినడానికి కూడా. ఇప్పుడు ఇది కూడా చెట్టు నిండా పువ్వులు కాయలతో ఉందండి. చూసారు కదండి మా డ్రాగన్ మొక్క కాయలతోటి, మా బార్బడాస్ చెర్రీ మొక్క. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.